Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో వినాయక చవితి రోజు ఉదయాన్నే అస్సలు హడావిడి లేకుండా అప్పటికప్పుడు సులభంగా చేసుకునే ఐదు రకాల ప్రసాదాల రెసిపీస్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. వినాయకునికి ఎంతో ఇష్టమైన ఈ ప్రసాదాల రెసిపీస్ని తక్కువ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసుకొని సులభంగా టేస్టీగా ఎలా చేసుకోవాలో పక్కా కొలతలతో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేస్తాం రండి.
ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని ఈ విధంగా కొబ్బరి తురుముని వేసుకోండి. యాక్చువల్గా నేనైతే కొబ్బరిని మిక్సీ జార్లో ఆడిచ్చేసి ఈ విధంగా వేసుకుంటానండి. మీకు టైం ఉండే పని అయితే తురిమి వేసుకున్నారంటే ఇంకా టేస్టీగా వస్తుంది మనకు కుడుములు అనేది. సో నెయ్యి సరిపోకపోతే ఇంకో స్పూన్ కూడా యాడ్ చేసుకొని కొద్దిసేపు వేయించుకుందాం. యాక్చువల్గా మంచి సువాసన వస్తుంది కొబ్బరి వేగిన తర్వాత, బ్రౌనిష్ కలర్ కూడా వస్తుంది. అప్పటి వరకు వేయించుకోండి. కొబ్బరి ఎంత పర్ఫెక్ట్గా వేయించుకుంటే మనకి కుడుములు అంత టేస్టీగా వస్తాయండి. సో చూడండి, ఈ విధంగా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి ఇప్పుడు ఇందులోకి ముందుగా బాయిల్ చేసుకున్న శనగపప్పును వేసుకుంటా ఉన్నాను. యాక్చువల్గా అయితే ఇందులోకే పచ్చిశనగపప్పును వేసుకొని వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవచ్చు. కొబ్బరి వేగే లోపల మనము ఇంకో గ్యాస్ పైన ఈ విధంగా శనగపప్పును బాయిల్ చేసుకుని వేసుకున్నామంటే మనకి టైం కూడా సేవ్ అవుతుంది కదా. సో అందువల్ల నేను ఈ విధంగా వేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు శనగపప్పును కూడా కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ బెల్లం తురుమును వేసుకోండి. యాక్చువల్గా ఒక గ్లాస్ తీసుకోండి. సేమ్ మెజర్మెంట్తోనే మనం బియ్యం పిండిని వేసుకోవాలి, బెల్లంని వేసుకోవాలి, కొబ్బరిని వేసుకోవాలి. సో పర్ఫెక్ట్గా వేసుకున్నామంటే మనకి టేస్ట్ కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి. బెల్లం పర్ఫెక్ట్గా సరిపోవాలి కదా. సో మీ తీపు చాలా ఎక్కువ తినే పని అయితే ఒక గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. అదే తీపు మీడియంగా తినాలనుకుంటే ముప్పావు గ్లాస్ వేసుకుంటే సరిపోతుందండి ఒక గ్లాసు బియ్యం పిండికి. చూడండి, ఇందులోకి కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ల ఎలాచీ పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇది వేసుకోవడం వల్ల మనకి కుడుములు అనేది ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుందండి. కంపల్సరీ యాడ్ చేసుకోండి. చూడండి, ఇంకొద్దిసేపు మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి బియ్యం పిండిని యాడ్ చేసుకుందాం. ఒక గ్లాస్ బెల్లం తురుము వేసుకున్నాం కాబట్టి ఒక గ్లాస్ బియ్యం పిండి వేసుకున్నారంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మీరు తీపి తక్కువ తినే పని అయితే ఈ ఒక గ్లాస్ బియ్యం పిండికి ముప్పావు గ్లాస్ బెల్లం తురుము వేసుకున్నారంటే కూడా కరెక్ట్గా ఉంటుందండి. సో కొద్దిసేపు సిమ్లో పెట్టుకొని వేయించుకుందాం. మిక్స్ చేసేటప్పుడు ఇంకో స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకున్నామంటే మనకి చాలా రుచికరంగా వస్తుందండి. ఈ బెల్లం కుడుములు ఈ విధంగా చేసుకున్నామంటే అట్లీస్ట్ రెండు మూడు రోజులు కూడా పాడవకుండా చాలా టేస్టీగా ఉంటాయి. మనకి కొంచెం డ్రైగా ఉంటుంది పిండి అనేది కాబట్టి ఇంకో స్పూన్ నెయ్యిని వేసుకున్నామంటే ఈ టైంలో పర్ఫెక్ట్గా పైన చెమ్మ చెమ్మగా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, ఈ విధంగా తడి తడిగా ఉన్నిందంటే మనకి పిండి పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు కొద్దిసేపు మూతను పెట్టేసి చల్లారనిద్దాం. మరి ఎక్కువ చల్లారకముందే గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం షేప్స్ తయారు చేసుకున్నాం.
ఈ
వినాయకునికి చాలా మంది మూడు రకాల ప్రసాదాలు, ఐదు రకాల ప్రసాదాలు అలా చేసి పెడుతూ ఉంటారు. సో టైం లేనప్పుడు ఈ విధంగా ఒక కుడుముల పిండితో మనం ఐదు రకాల షేప్స్ తయారు చేసి వినాయకునికి ఐదు రకాల ప్రసాదాలుగా నైవేద్యంగా పెట్టేయచ్చండి. సో ముందుగా ఫస్ట్ షేప్ కోసం అప్పాల కింద ఇలా అరచేతిలో ఒత్తుకుంటే ఒక షేప్ రెడీ అయిపోతుందండి. సో చాలా ఈజీ చూడండి, ఈ విధంగా అరచేతిలో పెట్టుకొని ఒత్తుకుంటే సరిపోతుంది. రెండో షేప్ కోసం ఈ పిండితో చిన్న చిన్న ఉండ్రాల్లాగా రౌండ్గా చుట్టుకోండి. ఇలా అరచేతిలో పెట్టుకొని రౌండ్గా చపాతీ పిండిలాగా రౌండ్గా చేసుకున్నారంటే రెండో షేప్ వచ్చేస్తుంది. మూడో షేప్ కోసం ఇలా చేతితో పిండిని తీసుకొని వేళ్లతో పిండిని ప్రెస్ చేసుకున్నారంటే ఇలా ముద్దలాగా వస్తుందండి. అప్పుడు అది ఒక షేప్ కింద పెట్టేసుకోవచ్చు.
ఈ షేప్ కూడా చాలా ఈజీగా చేసుకునేవచ్చు. ఫస్ట్ రౌండ్గా చుట్టేసి పైన ఇలా కొద్దిగా ప్రెస్ చేసుకోండి, అప్పుడు మోదక్ షేప్ వచ్చేస్తుంది. నెక్స్ట్ లాస్ట్ షేప్ వచ్చేసి ఆకు షేప్. ఒక ఆకును తీసుకొని ఆకు వెనుక భాగంలో ఇలా పిండిని పెట్టేసి ప్రెస్ చేసుకున్నారంటే ఆకు షేప్ వచ్చేస్తుందండి. సో ఇప్పుడు ఈ ఐదు రకాల షేప్స్ని ఇడ్లీ పాత్రలో పెట్టి అదే స్టీమ్ చేసుకోవాలండి. ఆవిరి పెట్టేసుకున్నామంటే ఆవిరి కుడుములు అనేది రెడీ అయిపోయినట్టే. సో ఈ ఐదు రకాల షేప్స్ ఈ విధంగా చేసుకొని ఒక ఇడ్లీ పాత్రను తీసుకొని ఇప్పుడు ఆ రౌండ్స్ కంతా నెయ్యిని అప్లై చేసుకోండి. కొద్దిగా నెయ్యి అప్లై చేసుకున్నారంటే తర్వాత తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది మనకి. కింద భాగంలో ఏమో అలా ఫ్లాట్గా ఉండేవన్నీ పెట్టేసుకోండి. తర్వాత పైన భాగంలో వచ్చి ఆ ఉండ్రాలుగా చేసుకున్నవి, తర్వాత మోదకాలు, తర్వాత చేతులతో ఫింగర్స్తో ప్రెస్ చేసుకున్నాం కదా, ఈ షేప్స్ అన్ని పెట్టేసుకున్నామంటే పర్ఫెక్ట్గా బాయిల్ అయిపోతుందండి. జస్ట్ ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ ఆవిరి చేసుకున్నామంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆవిరి పెట్టేసుకోండి. సో వినాయక చవితి రోజు ఈ విధంగా ఐదు రకాల షేప్స్ రెడీ చేసి వినాయకునికి నైవేద్యంగా పెట్టేయండి.
నెక్స్ట్ రెసిపీ వచ్చేసి రవ్వ undrallu. ఒకే ఒక్క ఇంగ్రీడియంట్స్తో చేసుకునే ప్రసాదం రెసిపీ అండి. ఎలా చేసుకోవాలో చూసేస్తాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. చూడండి, ఇది యాక్చువల్గా బియ్యం రవ్వ బయట సూపర్ స్టోర్లో కూడా దొరుకుతూ ఉంటుంది. సో మనం కావాలంటే మనమే ఇంట్లో చేసేసుకోవచ్చు. ముందుగా బియ్యం నానపెట్టుకొని బాగా ఆరపెట్టుకొని తర్వాత ఆరిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరగ్గా ఉండేలాగా బియ్యం రవ్వ రవ్వగా ఉండేలాగా మిక్సీ పట్టేసుకోవడం అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో యాక్చువల్గా బియ్యం రవ్వనే యూజ్ చేయాలి ఈ రవ్వ ఉండ్రాలకి, సూజీ లాంటివి ఏమి యూజ్ చేయరండి. సో ప్యాన్లోకి వేసుకొని ఒక వన్ ఆర్ టూ మినిట్స్ బాగా వేయించుకోండి. ఆయిల్ నెయ్యి ఏం అవసరం లేదు. యాక్చువల్గా డ్రైగా ఉండే రవ్వనే వేసుకొని వేయించేసుకుందాం. లైట్గా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. మంచి సువాసన వస్తుంది, అప్పటి వరకు వేయించుకొని సైడ్కి పెట్టేసుకుందాం. చూడండి, లైట్గా బ్రౌన్ కలర్ వస్తుంది కదా, ఇప్పటి వరకు వేయించుకోండి. మనం రవ్వ ఎంత పర్ఫెక్ట్గా వేయించుకుంటే ఆ రవ్వ undrallu అంత ఈజీగా అంత టేస్టీగా ఉంటుందండి. చేసుకోవడం చాలా ఈజీ. ముందు రవ్వ వేయించేసుకున్నామంటే
చూడండి, ఈ విధంగా ఈ కలర్ రావాలి. తర్వాత అదే ప్యాన్లోకి ఒక త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని వేసుకోండి. ఒక గ్లాస్ రవ్వకి మూడు గ్లాసుల వాటర్ పర్ఫెక్ట్గా సరిపోతుందండి. కావాలంటే రెండున్నర కూడా వేసుకోవచ్చు. కొంచెం సాఫ్ట్గా కావాలి అనుకుంటే మూడు గ్లాసుల వాటర్ని వేసుకోండి. ఇప్పుడు వాటర్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల జీలకర్ర, అదేవిధంగా రెండు స్పూన్ల శనగపప్పు ముందుగా నానబెట్టుకొని వేసుకున్నారంటే ఈజీగా బాయిల్ అయిపోతుందండి. రెండు స్పూన్ల శనగపప్పును వేసుకొని ఒక రెండు స్పూన్ల నెయ్యిని కూడా వేసుకొని యాడ్ చేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల ఈ రవ్వ undrallu చాలా రుచిగా వస్తాయండి, కంపల్సరీ వేసుకోండి. అదేవిధంగా రుచికి తగ్గట్టుగా సాల్ట్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ వాటర్ బాగా తెల్లే వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇవంతా ఒక వన్ మినిట్లో తెలుతుంది. అప్పుడు రవ్వను వేసుకుందాం. యాక్చువల్గా తెల్లిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి రవ్వను యాడ్ చేసుకోండి, లేకపోతే ఉంటలు ఉంటలుగా కట్టేస్తుంది రవ్వ అన్నమాట. కాబట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కంపల్సరీ రవ్వను యాడ్ చేసుకోవాలి వాటర్లోకి. అప్పుడు రవ్వను యాడ్ చేస్తానే వెంటనే అస్సలు గ్యాప్ లేకుండా మనము స్పూన్ తీసుకొని బాగా మిక్స్ చేసుకోండి. అస్సలు ఉంటలేమీ లేకుండా బాగా మిక్స్ చేసుకున్నారంటే ఈజీగా అయిపోతుంది. అదే ఉంటలు కట్టేసిందంటే మనకి మిక్స్ చేసుకోవడం చాలా డిఫికల్ట్ అవుతుంది. కాబట్టి ఉంటలు లేకుండా కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోండి. ఒక హాఫ్ మినిట్ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూతను పెట్టేసినారంటే బాగా ఆవిరికే బాయిల్ అయిపోతుంది అన్నమాట. ఈజీగా బాయిల్ అయిపోతుంది. ఆల్రెడీ వేయించుకున్నాం కదా మనము, కాబట్టి చూడండి ఒక హాఫ్ మినిట్లో ఈజీగా అయిపోతుంది. కొద్దిసేపు మూతను పెట్టి తీసారంటే ఆ టేస్ట్ బాగుంటుందండి ఆవిరికి బాయిల్ అయిందంటే. కాబట్టి ఒక హాఫ్ మినిట్ మూతను పెట్టి తీసేసేయండి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత. ఈ ఈ రవ్వ undralaki, అదే ఉప్పు undralaki అస్సలు ఏమీ అవసరం లేదండి. రవ్వ ఉంటే సరిపోతుంది. చూడండి చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. ప్రసాదం చేయడము ఈజీ, మనకి ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ అనమాట. రవ్వ సాల్ట్ ఉంటే సరిపోతుంది, రవ్వ undrallu రెడీ అయిపోతుంది. మనం ఎక్స్ట్రా టేస్ట్ పర్పస్ కోసం ఈ శనగపప్పు జీలకర్ర వేస్తుంటాము. అంతే అండి, ఎంతో ఈజీగా చేసేసుకుంటాం కదా. ఈ విధంగా గట్టిగా తయారైన తర్వాత మంటను ఆఫ్ చేసుకొని ఇంకొద్దిసేపు మూతను పెట్టేసి అలాగే చల్లారనివ్వండి. ఆ విధంగా మనం ఆవిరిలోనే ఇంకొద్దిసేపు బాగా మూతను పెట్టేస్తామంటే చాలా సాఫ్ట్గా వస్తుందండి రవ్వ undrallu అనేది. సో పిల్లలు కూడా చాలా ఈజీగా తింటారు సాఫ్ట్గా ఉన్నిందంటే. సో ఈ విధంగా డ్రైగా అయిన తర్వాత చల్లారిన తర్వాత మనం ఉంటలు పట్టేసుకోవడమే. రౌండ్ రౌండ్గా చపాతీ రౌండ్స్ చేస్తుంటాం కదా, ఆ విధంగా లడ్డూల్లాగా రౌండ్ రౌండ్గా పట్టేసుకున్నామంటే రవ్వ undrallu రెడీ అయిపోయింది. వినాయక చవితి రోజు మీరు కూడా కంపల్సరీ ఈ విధంగా సింపుల్గా రవ్వ undrallu చేసి వినాయకునికి నైవేద్యంగా పెట్టేయండి.
నెక్స్ట్ రెసిపీ వచ్చేసి మోదకాల రెసిపీ.
ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. నెయ్యిని వేసుకున్నాక మంటను లో ఫ్లేమ్లో పెట్టేయండి. నా మంటను లో ఫ్లేమ్లో పెట్టేయాలి కంపల్సరీ. వీడియో కంప్లీట్ అయ్యే వరకు కూడా మీడియం ఫ్లేమ్లో లో ఫ్లేమ్లోనే ప్రాసెస్ జరిగేలాగా చూసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కోకోనట్ని తీసుకొని ఈ విధంగా తురుముకొని వేసుకోండి, లేకపోతే మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుని అయినా వేసుకోండి.
యాక్చువల్గా ఒక గ్లాస్ రవ్వకి సరిపడా క్వాంటిటీని నేను మీతో చెప్తున్నాను. ఒక పావు కేజీ ఉంటుందండి. సో పావు కేజీకి ఒక హాఫ్ కోకోనట్ని ఈ విధంగా తురుముకొని వేసుకున్నారంటే సరిపోతుంది. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఇందులోకి ఒక గ్లాస్ సూజీని వేసుకుందాం. బొంబాయి రవ్వ అంటాం కదా, ఆ రవ్వను వేసుకొని వంటలు ఏమీ లేకుండా కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోండి. బాగా ఈ కొబ్బరి ఈ రవ్వ మొత్తం మిక్స్ అయ్యేలాగా పొడి పొడిగా వచ్చేలాగా మిక్స్ చేసుకోండి. ఒక వన్ మినిట్ పడుతుంది. నిదానంగా మీడియం ఫ్లేమ్లో ఉన్న లో ఫ్లేమ్లో ఉన్న పెట్టుకొని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి డ్రై ఫ్రూట్స్ ఈ విధంగా సన్నగా తరిగి వేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పెద్ద పెద్ద ముక్కలుగా వేసుకోకండి. ఈ ప్రాసెస్కి మాత్రం ఈ విధంగా వీలైతే చాపర్లో ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. బాదము, క్యాషెస్, పిస్తా మీ దగ్గర ఏవి అవైలబిలిటీలో ఉంటే అవి వేసుకొని, యాక్చువల్గా నెయ్యి ఆల్రెడీ ఈ రవ్వలో ఉంది కాబట్టి ఇందులోనే వేసేస్తే ఈ డ్రై ఫ్రూట్స్ అంతా వేగిపోతుంది అన్నమాట. కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇందులోకి వేడిగా ఉన్న రెండు గ్లాసుల వాటర్ని వేసుకుందాం. ఒక గ్లాస్ సూజీ వేసుకున్నాం కాబట్టి రెండు గ్లాసుల వాటర్ వేసుకున్నామంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సో వంటలేమీ లేకుండా సిమ్లో పెట్టుకొని వాటర్ని వేసుకున్నారంటే వంటలు కట్టుకోకుండా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. సో కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోండి. ఒక వన్ మినిట్ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి యాక్చువల్గా కొద్దిమంది ఫుడ్ కలర్ వేస్తుంటారు. నేనైతే యాక్చువల్గా ఈ కుంకుమ పువ్వు ఉంది కదా, వేడి వేడి పాలల్లో కుంకుమ పువ్వు వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకున్నామంటే చాలా రుచిగా ఉంటుందండి. అదే కాదు పర్ఫెక్ట్గా కలర్ కూడా వస్తుంది. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోండి. కుంకుమ పువ్వు వేసుకోవడానికి ట్రై చేయండి. మీ దగ్గర లేకపోతే లైట్గా ఫుడ్ కలర్ వేసుకోండి, సరిపోతుందండి. ఇందులోకి ఒక గ్లాస్ షుగర్ని కూడా యాడ్ చేసుకుంటా ఉన్నాను. ఒక గ్లాస్ రవ్వకి ఒక గ్లాస్ షుగరు, ఒక హాఫ్ గ్లాస్ కోకోనట్ అండి. పర్ఫెక్ట్గా వస్తుంది ఈ కొలతలతో మీరు కూడా చేసుకున్నారంటే. సో ఈ షుగర్ కూడా కరిగేలాగా ఒక వన్ మినిట్ బాగా మిక్స్ చేసుకోండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకోండి, అడుగంటుకోకుండా. కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంతమంది వేడి వేడి పాలను వేసుకుంటా ఉంటారు. నేనైతే పాల పౌడర్ని వేస్తున్నాను. మనకి బయట సూపర్ స్టోర్లో దొరుకుతూ ఉంటుంది కదా, ఒక టెన్ రూపీస్ ప్యాకెట్ వేసుకున్నామంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. కొద్దిగా పాల పౌడర్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఈ వంటలు ఏమీ లేకుండా మిక్స్ అయ్యేలాగా ఇంకో వన్ మినిట్ బాగా మిక్స్ చేసుకోండి. మ్యాక్సిమం ఒక సెవెన్ ఎయిట్ మినిట్స్ పడుతుంది ఈ ప్రాసెస్ అంతా అయ్యే వరకు. సో నిదానంగా చేసుకోండి. ఒక టెన్ మినిట్స్లో మొత్తం మోదకాలే కంప్లీట్ అయిపోతుంది అన్నమాట. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఎలాచీ పౌడర్ని, అదేవిధంగా ఇంకో టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. ఇది ఎండింగ్కి వచ్చేసింది కాబట్టి నెయ్యిని కూడా ఒక స్పూన్ వేసుకున్నామంటే చాలా సాఫ్ట్గా వస్తుందండి ఈ డఫ్ అనేది. సో నెయ్యిని కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. యాక్చువల్గా కుంకుమ పువ్వు యాడ్ చేసినాం కాబట్టి అదే సరిపోతుంది. కావాలంటే నేను యాక్చువల్గా వీడియో మంచిగా కనిపించాలనేసి కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా తక్కువ ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. చూడండి, పర్ఫెక్ట్ కలర్ వచ్చేసింది. కొద్ది కుంకుమ పువ్వు ఎక్కువ వేసుకున్నారంటే ఈ కలరే వచ్చేస్తుంది. నేను కొద్ది తక్కువగా వేసాను కాబట్టి కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు చల్లారిన తర్వాత మనం మోదకాల్ని రెడీ చేసేసుకున్నాం. యాక్చువల్గా మోదకాలు చేయడానికి ఒక షేపర్ ఉంటుంది కదా, దాంతో చేసుకున్నామంటే ఈ విధంగా మనకి పర్ఫెక్ట్ షేప్ వస్తుంది. ఒకవేళ మీ దగ్గర ఇది లేకపోతే బయట షాప్స్లో దొరుకుతుంది, మ్యాక్సిమం తీసుకోవడానికి ట్రై చేయండి. లేకపోతే ఈ షేపర్ లేకపోయినా కూడా ఎలా చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటాను చూడండి. ఫస్ట్ అయితే ఈ రౌండ్స్లో ఒక రౌండ్ బాగా చుట్టుకొని, ఒక లడ్డు లాగా చుట్టుకొని బ్యాక్ సైడ్ నుంచి ఇన్సైడ్కి పంపించి పైన మొత్తం కవర్ అయ్యేలాగా చూసుకోండి. కొద్ది లైట్గా ఫింగర్స్ అలా ప్రెస్ చేసుకున్నారంటే ఈ విధంగా మంచి షేప్ వస్తుందండి మీకు. లాస్ట్లో జస్ట్ నెయ్యిని అలా చేతికి వేళ్ళకి తడుపుకుంటూ ఈ విధంగా చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మోదకాలు అనేది. అంతే అండి, ఎంతో ఈజీగా చేసుకున్నాం కదా. వినాయకునికి ఎంతో ఇష్టమైన ఈ మోదకాల్ని వినాయక చవితి రోజు ప్రసాదంగా పెట్టేయండి.
రెసిపీ వచ్చేసి bellam కొబ్బరి kudumulu.
సో వినాయకునికి ఎంతో ఇష్టమైన ఈ కొబ్బరి bellam jilledikayalని ఎలా తయారు చేసుకోవాలో చూసేస్తామా? ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని ఒక హాఫ్ కప్ కొబ్బరి తురుమును వేసుకున్నాం. అదే కప్పుతో ఒక హాఫ్ కప్ bellam తురుమును కూడా వేసుకొని కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకున్నాం. కొబ్బరి ఎక్కువైనా పర్వాలేదు, bellam మాత్రం హాఫ్ కప్ bellam వేసుకోండి, హాఫ్ కప్ బియ్యం పిండికి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సో ఈ విధంగా బాగా మిక్స్ అయిన తర్వాత ఒక స్పూన్ ఎలాచీ పౌడర్ను కూడా వేసుకొని కొద్దిసేపు మిక్స్ చేసుకున్నాం. మరీ పాకం రావాల్సిన అవసరం లేదు. ఈ బెల్లము కొబ్బరి అంతా మిక్స్ అయిన తర్వాత కొద్దిగా గట్టి పడుతుంది, అప్పటి వరకు ఉంచి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ కుడుముల్ని. bellam ఆవిడి kudumulu అంటూ ఉంటారు కదా, కొబ్బరి bellam kudumulu, అదేలాగా jilledikayalu చాలా రకాలుగా అంటుంటారు. చాలా రకాల షేప్స్తో కూడా చేసుకుంటా ఉంటారు. సో తర్వాత సపరేట్గా తీసుకున్న తర్వాత అదే ప్యాన్లోకి ఒక గ్లాస్ వాటర్ని వేసుకొని
ఒక స్పూన్ నెయ్యి, రెండు స్పూన్ల bellam తురుమును కూడా వేసుకొని కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోండి. కొద్దిసేపు వాటర్ని బాగా తెల్లనివ్వండి. వాటర్ తెల్లిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్ బియ్యం పిండిని కూడా వేసుకొని ఉంటలు ఏమీ లేకుండా బాగా మిక్స్ చేసుకోండి. హాఫ్ కప్ బియ్యం పిండి కొలతలు కరెక్ట్గా చూసుకోండి. హాఫ్ కప్ bellam తురుము, అదేవిధంగా ఒక గ్లాస్ వాటర్ అండి. సో పర్ఫెక్ట్ కొలతలతో చేసుకున్నారంటే మనకి ఈ bellam ఆవిరి kudumulu చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఈ కొబ్బరి వేయడం వల్ల మనకి రుచి మాత్రం అమోఘంగా ఉంటుంది. వినాయకునికి చా ఏ రకం ప్రసాదం పెట్టినా పెట్టకపోయినా ఈ bellam కొబ్బరి kudumulu మాత్రం కంపల్సరీ పెడుతూ ఉంటారు అందరూ. చాలా ఇష్టమైన ప్రసాదం రెసిపీ అండి వినాయకునికి ఇది. బియ్యం పిండి ఈ విధంగా గట్టిపడిన తర్వాత మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ చల్లారనివ్వండి.
మనం మూత పెట్టేసి చల్లారిచ్చేటప్పుడు ఇంకా సాఫ్ట్గా వస్తుంది డఫ్ అనేది. సో కొద్దిసేపు అయితే మూత పెట్టేయండి ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత. తర్వాత చల్లారిన తర్వాత ప్లేట్లోకి వేసుకొని ఒక రౌండ్ పట్టి చూడండి, మనకి పర్ఫెక్ట్గా వస్తుందా లేదా తెలుస్తుంది. ఒక బాల్ లాగా రౌండ్గా పట్టుకొని చూసారంటే. తర్వాత మీకు కొంచెం డ్రైగా అనిపించిందంటే ఒక రెండు స్పూన్ల నెయ్యిని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. నెయ్యి వేసుకున్నామంటే మనకి చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనం kudumulu చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. కొద్దిసేపు చపాతీ పిండిలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఒక హాఫ్ మినిట్ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఏ రకం షేప్ కావాలంటే ఆ రకం చేసుకుంటా ఉంటాము. ఫస్ట్ అయితే అలా రౌండ్ లాగా చేసుకొని అరచేతిలోకి బాగా ప్రెస్ చేసుకోండి. ఫింగర్స్ అలా ప్రెస్ చేసుకున్న తర్వాత మిడిల్లో ఆ స్టఫ్ని ఒక బాల్ లాగా తీసుకొని స్టఫ్ని పెట్టేసి బాగా కవర్ చేసేయండి. బాగా కవర్ చేసుకున్న తర్వాత రౌండ్ బాల్ లాగా బాగా అట్లా ఫింగర్స్తో ప్రెస్ చేసుకుంటూ బాల్ లాగా చేసేసుకోవడం. ఇది ఒక షేప్ కింద వస్తుందండి. సో జిల్లేడికాయలు మీకు ఇష్టమైన షేప్స్లో చేసుకోవచ్చు. ఇది ఒక రకం షేపు. రకరకాల కుడుములాగా చేసుకుంటారు. ఈ విధంగా కుడుములాగా చేసుకోండి ఈ షేపు. ఈ విధంగా మిడిల్లో స్టఫ్ని పెట్టుకునేసి ఫింగర్స్తో అలా ప్రెస్ చేసినామంటే కుడుములాగా వస్తుందండి. సో ఈ రకం షేప్ కూడా చేసుకోండి. చాలా మంది ఈ రకం షేప్ చేస్తూ ఉంటారు. ఈ విధంగా ఫింగర్స్తో ప్రెస్ చేసుకున్నామంటే కుడుము అనేది తయారైందండి. రెండు షేప్స్ అయింది కదా. తర్వాత ఇది మోదక్ షేప్ అండి. ఈ మోదక్ షేప్ కోసం మోదక్ మేకర్ని తీసుకొని బ్యాక్ సైడ్ నుంచి ఒక రౌండ్ని ఈ వైట్ కలర్ బాల్ లాగా చుట్టుకొని బ్యాక్ సైడ్ నుంచి ఆ విధంగా లోపలికి బాగా ఫింగర్స్తో బాగా ప్రెస్ చేయండి. మొత్తం మోదక్ మేకర్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసుకొని మిడిల్లో మాత్రం స్టఫ్ని పెట్టేసుకుందాం. ఈ విధంగా మిడిల్లో స్టఫ్ని పెట్టుకొని తర్వాత ఆ వైట్ కలర్ పిండితోనే బ్యాక్ సైడ్ క్లోజ్ చేసేస్తాం. అంతే అండి. యాక్చువల్గా ఈ విధంగా చేసుకున్నామంటే మనం మోదక్ షేప్ అనేది వస్తుంది. చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ విధంగా ట్రై చేయండి. మిడిల్లో మాత్రం స్టఫ్ని పెట్టి చుట్టూ ఈ వైట్ కలర్ పిండిని పెట్టుకోవడంలో ఇది ఇదొక రకం కుడుములాగా. అంతే అండి. ఇంకా ఈ జిల్లెడు కాయల్ని ఇడ్లీ పాత్ర తీసుకొని ఆవిరిలో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా ఉడకనివ్వండి. అంతే అండి. ఇంకా ఫైవ్ మినిట్స్ తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది. ఏ ప్రసాదం రెసిపీ చేసినా చేయకపోయినా వినాయక చవితి రోజు ఈ జిల్లేడి కాయల్ని చేసి పెట్టామంటే వినాయకునికి చాలా ప్రీతికరమైన ప్రసాదం రెసిపీ అండి. చాలా బాగుంటుంది. సో ఈ విధంగా ఈజీగా మీరు కూడా ఈ వేలో ఒకసారి ఫాలో అయ్యి చేసి పెట్టేయండి. వినాయకునికి ప్రసాదంగా పెట్టేయండి.
లాస్ట్ ప్రసాదం రెసిపీ వచ్చేసి పులిహోర. యాక్చువల్గా నేను మామిడికాయ పులిహోర ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకోండి. పోపు దినుసులన్నీ వేగిన తర్వాత కారానికి తగ్గట్టుగా నాలుగు పచ్చిమిర్చిని, రెండు రెమ్మల కరివేపాకుని, ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కూడా వేసుకొని కొద్దిగా సాల్ట్ పసుపుని కూడా వేసుకొని కొద్దిసేపు మిక్స్ చేసుకుందాం.
ఆనియన్స్ కూడా కొద్దిసేపు వేగిన తర్వాత ముందుగా తురుము పెట్టుకున్న మామిడికాయని ఇందులోకి వేసుకొని కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోండి. ఒక వన్ ఆర్ టూ మినిట్స్ పడుతుంది. సిమ్లో పెట్టుకొని లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంటను అడ్జస్ట్ చేసుకుంటూ అడుగంటుకోకుండా ఒక టూ మినిట్స్ బాగా మిక్స్ చేసుకొని మామిడికాయని పచ్చివాసన పోయే వరకు కొద్దిసేపు వేగనివ్వండి. ఇప్పుడు ముందుగా బాయిల్ చేసుకున్న రైస్ని బాగా చల్లారి పెట్టుకొని ఈ మామిడికాయ తురుముని ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ మిక్స్ చేసుకొని కొత్తిమీరని కూడా వేసుకొని మిక్స్ చేసేయండి. అంతే అండి, ఎంతో ఈజీగా చేసేసుకున్నాం కదా, చాలా రుచిగా ఉంటుంది. వినాయక చవితి రోజు ఈ మామిడికాయ పులిహోరని నైవేద్యంగా వినాయకునికి పెట్టేయండి. చూసారు కదండి, ఈ రెసిపీస్ నచ్చినట్లయితే వినాయక చవితి రోజు మీరు కూడా ఈ రెసిపీస్లో మీకు ఏది నచ్చితే ఆ రెసిపీస్ని ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.